M news కి స్వాగతం. ఏపీ ఎంసెట్ ఫలితాల్లో నిడదవోలు నియోజకవర్గం ఉండ్రాజవరం మండలం వేలివన్నులోని శశి విద్యాసంస్థల విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. రాష్ట్ర స్థాయిలో మొదటి ర్యాంకుతో పాటు పదిలోపు నాలుగు, యాభైలోపు ఏడు, వందలోపు పది, ఐదు వందల లోపు ఇరవై ఐదు, వెయ్యిలోపు నలభై ఐదు ర్యాంకులు సాధించారు. అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను శశి యాజమాన్యం అభినందించింది. శశి విద్యాసంస్థల చైర్మన్ బూరుగుపల్లి రవికుమార్ విద్యార్థులను అభినందించి వారి తల్లిదండ్రులను సత్కరించారు. శశి సంస్థల అధ్యాపక బృందం యాజమాన్యం సహాయ సహకారాలతో తాము ర్యాంకులు సాధించామని విజేతలు వెల్లడించారు. భవిష్యత్తులో తమ లక్ష్యాలను వివరించారు. ఈ సందర్భంగా శశి విద్యా సంస్థల చైర్మన్ బూరుగుపల్లి రవికుమార్ మాట్లాడుతూ విద్యార్థుల కృషి, అధ్యాపకుల సహాయ సహకారాలు ఏపీ ఎంసెట్ లో మంచి ర్యాంకులు సాధించడానికి కారణమని పేర్కొన్నారు. తల్లిదండ్రుల సహకారం వల్లే తమకు ఈ విజయం సాధ్యమైందన్నారు.
నా పేరు ఆర్ హర్షవర్ధన్. ఏపీ ఎంసెట్లో two thousand twenty five first rank సాధించాను అగ్రికల్చర్ అండ్ బీ ఫార్మసీ. నేను ఈ ఘన విజయానికి కారణం మా తల్లిదండ్రుల ప్రోత్సాహం మరియు శశి విద్యా సంస్థల ఫ్యాకల్టీ అందరూ నాతో బాగా కోఆపరేట్ చేయడం, నన్ను బాగా ఎంకరేజ్ చేయడం, ఒక ప్రణాళిక ప్రకారం చదివించడమే కారణంగా నేను చెప్తున్నాను. ఈ ఘన విజయం నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ మా ఫ్యాకల్టీ ఇంకా మా పేరెంట్స్ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఫ్యూచర్లో డాక్టర్ అవుదాం అనుకుంటున్నాను, ఎంబీబీఎస్ స్పెషాలిటీ స్పెషలైజేషన్ న్యూరాలజీ అనుకుంటున్నాను.
నా పేరు యలమూరి సత్య వెంకట్. నేను ఏపీ ఎంసెట్లో ఐదవ ర్యాంక్ సాధించాను. ఇది రావడానికి నా శశిలో ఉన్న ఫ్యాకల్టీ ప్లస్ సార్స్ యొక్క కోఆపరేషన్ వల్ల వచ్చింది. వాళ్ళు నాకు అర్థమయ్యేలా అన్నీ చెప్పారు.
కొడవటి మోహిత్ శ్రీరామ్. నాకు ఏపీ ఎంసెట్లో స్టేట్ నైన్త్ ర్యాంక్ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి ముఖ్య కారణం శశి మేనేజ్మెంట్ అండ్ మా టీచర్స్ యొక్క సపోర్ట్. వాళ్ళు నాకు ఒక బెస్ట్ స్ట్రాటజీస్ చెప్పారు. అండ్ నేను ఇలాగే ఫ్యూచర్లో కూడా మంచి కాలేజ్లో ఎంబీబీఎస్ చదివి కార్డియాలజిస్ట్ అవుతాను.
ఓకేనా? డన్.
నా పేరు భానుప్రకాష్. నేను ఇక్కడ శశి విద్యా సంస్థల్లో నైన్త్ క్లాస్ నుంచి చదువుతున్నాను. నాకు ఎంసెట్లో ఈ స్టేట్ ట్వంటీ ఎయిత్ ర్యాంక్ రావడానికి ముఖ్య కారణం మా teachers and incharge incharges and Sasi విద్యా సంస్థల మ్యా మేనేజ్మెంటే ముఖ్య కారణం. నేను ఈ విధంగానే ఫ్యూచర్లో కూడా బాగా కష్టపడి మంచి న్యూరాలజిస్ట్ అవుదామని నా కోరిక.
Okay, done. Okay sir.
నిన్న నిన్న విడుదలైన A P E A P CET twenty twenty five ఫలితాల్లో శశి విద్యార్థులు సంచలన విజయాలు సాధించారు. రాష్ట్ర స్థాయిలో జరిగినటువంటి పరీక్షలో state first Harshavardhan, state fifth rank Satya Venkat, state sixth rank Sasi Govardhan, అలాగే state ninth rank ninth rank Mohit Sriram పదిలోపు నలుగురు సాధించారు. అలాగే యాభై లోపు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.